రాష్ట్రంలో సంచలనంగా మారిన మద్యం కుంభకోణం మీద ఒక మహిళగా మీ రియాక్షన్ ఏంటండి?
మద్యం కుంభకోణం ఏ విధంగా జరిగిందనే దానికి చిన్నపిల్లాడిని అడిగినా తెలిసే విధంగా ఉందండి. ఎందుకంటే ఇదే కారణం. ఇప్పుడు ప్రతిదీ ఆన్లైన్ పేమెంట్ వల్ల ఏమైందండి, దానివల్ల అందరికీ దాని యొక్క విధి విధానం తెలిసిపోయింది. మీరు ఎందుకు అసలు ఆన్లైన్ నుంచి మద్యం విషయాన్ని తీసేశారు? ఎందుకు మద్య నిషేధం అని వచ్చిన మీరు మద్యాన్ని ఎందుకు సొంత బ్రాండ్లు చేసి సొంతంగా మీ ఫ్యాక్టరీలో తయారు చేసి మరి ఎందుకు విచ్చలవిడిగా రాష్ట్రం మీద పరిచారు? మీరు మద్యం మీద పెట్టినంత శ్రద్ధ, ఆఫ్లైన్లో మనీ దోచుకునేంత శ్రద్ధ, ఏరియాల వారీగా పంచుకొని డబ్బుని లోపల దాచిపెట్టేంత శ్రద్ధ ఇక ఏ ఫీల్డ్ మీద పెట్టలేదు. ఇప్పుడు దానికి ప్రశ్నలు అడుగుతుంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు తీగలాగితే డొంకంతా కదిలినట్టుంది మీ బ్రతుకులు. ఒక్క విషయం కాదు, మీరు అన్నింటిలో చేశారు. ఇదేంటంటే రాష్ట్ర ఆదాయానికి గండి కొట్టే విషయం, అంతేకాకుండా ఒకే ఏక మొత్తంగా మీ యొక్క ఖజానాలకు తరలించిన విషయం. ఇది అందరికీ అసలు ఓపెన్ సీక్రెట్ కదా, అందరికీ తెలిసిపోతూనే ఉంది కదా మీరు ఏ విధంగా చేశారనేది. దాంతో మీ అందరిలో భయం మొదలైంది. ఎప్పుడైనా మీరు వాడుతున్న స్ట్రాటజీ ఏంటంటే మీ మీద ఒక విమర్శ రాగానే అదిగో అదిగో అక్కడ భూతం ఉంది అన్నట్లు అందరూ అమరావతినే టార్గెట్ చేసి చెప్తున్నారు. ఎందుకంటే అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్ గుండెకాయ లాంటిది. దీని నుంచి వచ్చే ఆదాయమే లోటు బడ్జెట్తో విభజిత ఆంధ్ర రాష్ట్రానికి ఆదాయం రావాల్సిందే రాజధాని నుంచి. ఎందుకు దానికి మూల కారణం chandrababu నాయుడు గారి విజనరీ, ఇక్కడ తీసుకున్న భూముల ఉద్దేశం, ఇది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు. ఈ యొక్క ఆదాయంతోనే రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు నడవాలి. ఇది ముఖ్య భూమిక పోషిస్తుంది ఆదాయ అభివృద్ధిలో. దీనికి గండి కొడితే ఇక ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడూ అభివృద్ధి అవదు. ప్రజలందరినీ మేము బానిసలుగా చేసుకోవచ్చు, జిల్లాకు ఒక కోటరీలా కట్టుకోవచ్చు, ఇక మేము ఒక దందా కొనసాగించవచ్చు అనుకున్నారు. కానీ
అంటే ఇక్కడ ప్రభుత్వమే మద్యం విక్రయాలు జరిగినప్పుడు ఇందులో స్కామ్ జరిగే అవకాశం ఎక్కడుంటుందని చెప్పేసి అంబటి రాంబాబు కానీ వైసీపీ నాయకులు కానీ లేవనెత్తుతున్న అంశం.
మంచి మాట మాట్లాడారు. ప్రభుత్వమే చేసింది. మరి ప్రభుత్వమే ఆన్లైన్లో చేసి ఎందుకు లెక్కలు పారేయట్లేదు? ఎవరు అడిగితే వాళ్ళకి వాళ్ళన్న దాంట్లోనే ఉంది కదండి అసలు నిజం. వాళ్ళే కట్టలు కట్టుకున్నారని తెలుస్తూ ఉంది కదా, వాళ్ళ నోటితో వాళ్ళే చెప్తున్నారు కదా. ఇక ప్రూఫ్స్ అంటారా, గవర్నమెంట్ దగ్గర సిట్ విచారణలో చాలా ఉన్నాయి. కాకపోతే నిదానంగా ఒక్కొక్కళ్ళని వివరంగా బయటికి తీసి అందరికీ శ్రీకృష్ణ జన్మస్థానం చూపిస్తారు.
అంటే 4 సార్లు ఎంపీగా చేసిన వ్యక్తికి కనీసం జైల్లో సౌకర్యాలు కూడా కల్పించట్లేదు ఈ ప్రభుత్వం అని చెప్పి పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు మిథున్ రెడ్డి గారి గురించి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏమండి అసలు జైలు అంటే ఏందండి? మీకు సకల సౌకర్యాలు సకల భోగాలు కల్పించేదా? మీరన్న మాటలే కదండి. 70 ఏళ్ళు దాటిన వృద్ధుడు, 14 సంవత్సరాలు పోయిన ప్రతిపక్షం పాలకపక్షంలో చేసిన ఆయన్ని జస్ట్ కమ్మోడు అడిగితే మీరు మాట్లాడిన మాటలు మీకేమన్నా సకల సౌకర్యాలు వస్తారా, భోగాలు కల్పిస్తారా అని మాట్లాడారు. మీకు అసలు అడగటానికి నోరెట్లా వస్తుందండి? అది నోరా పాయకన మాట మాట్లాడాలంటే. జైలు అంటే ఏందండి? చేసిన తప్పులకు శిక్ష కాదా? మీరేమన్నా పెద్ద తోపులా? దేంట్లో తోపులు అంటే దోచుకోవటంలో తోపులు కావచ్చు, లేకపోతే ఇట్లాంటి కుంభకోణాలు చేయడంలో తోపులు కావచ్చు. మీకు ఇంకా కఠినమైన శిక్షలు కదా పడాలి.
అడగటానికి నోరెలా వస్తుంది? ఎదుటోళ్ళు అన్న మాటలేంది? అక్కడ కనీస న్యాయం అని ఉంటుంది. దాని ప్రకారం వృద్ధులుగా ఆయన కంబోర్డు అడిగితే బాబుగారు ఉండగా మీరు చెప్పిన మాటలేంది, మీరు చేసిన విధి విధానాలేంది, అసలు మీకు అసలు అడిగే హక్కు కానీ అర్హత కానీ ఏమీ లేవండి.
అంటే లిక్కర్ స్కామ్లో బిగ్ బాస్ ఎవరంటారు మీకున్న అభిప్రాయం మేరకు?
రాష్ట్రం అందరికీ తెలిసిన బిగ్ బాస్ అనండి. కాకపోతే అందరూ ఎంత చెప్పినా ఎంత మొత్తుకున్నా వాళ్ళని బయట తిరిగిస్తున్నారు కూటమి ప్రభుత్వం. దీంట్లో మాత్రం మేము చాలా బాధపడుతున్నాం. వాళ్ళని ఎందుకు విచారణ దిశగా ముందుకు నడిపించట్లేదు? ఎందుకు న్యాయ వ్యవస్థ మీద ఈ న్యాయ వ్యవస్థను ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? ఇట్లాంటి వాళ్ళు బయట తిరిగితే ప్రజలకి ఎలా ధైర్యం ఉంటుంది? దోచుకునేవాడు, దాచుకునేవాడు, ప్రజలను హింసించేవాళ్ళు రోడ్ల మీద తిరుగుతుంటే ఇంకా కూడా ప్రజలు ఎలా ధైర్యంగా మనగలుగుతారు? ముందు ముందు ఇలా కంపెనీలు అడిగి ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి వస్తే ఏందని. ఇలా సామాన్య ప్రజల మనసుల్లో కూడా అదే ఆవేదన ఉంది, అదే ప్రశ్న తలెత్తుతుంది. కాబట్టి మేము కోరుకునేది ఒకటి, న్యాయ వ్యవస్థను కూడా 16 నెలలు జైల్లో ఉండి ఇన్ని వేల సార్లు బెయిల్ ఎలా వస్తుంది ఆయనకి? ఆయన ఎలా బయట తిరుగుతున్నాడు? ఇవాళ మధ్య కుంభకోణం అనేది చాలా పెద్ద విషయం కావచ్చు. దీనికి ముందు 33 కేసులు ఉన్నాయండి. వాటి సంగతి ఏంటి? మా ఎట్లా ఉన్న ఒక వ్యక్తి బయట తిరుగుతుంటే సామాన్యులం జై అమరావతి అన్నందుకు పెట్టిన కేసులకి ఇప్పుడు తిరుగుతున్నామండి. ఎక్కడుంది న్యాయం అని చాలా ఇదిగా మేము ప్రశ్నిస్తున్నాం. అది కూటమి ప్రభుత్వం న్యాయ వ్యవస్థను అడిగిద్దా లేకపోతే న్యాయ వ్యవస్థ ప్రజలకు తెలియజేసిద్దా అనేది సామాన్యులుగా మాకు తెలియట్లేదు. అంటే మేము కూడా ఇలా చేసి రోడ్ల మీద తిరగొచ్చా? ఆయన కాన్వాయ్ కింద పడి ఒక వ్యక్తి మరణిస్తే ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఎవరిని అడగాలి మేము? మేము జై అమరావతి న్యాయంగా ధర్మంగా ఏది ఒక న్యాయబద్ధమైన కోరిక. ఎందుకంటే మేము యొక్క మా బాధను తెలియజేసుకున్న రాజ్యాంగపు హక్కు అలా అదే కాలు రాయబడింది. అదే మా మీద కేసులకి సంవత్సరాల తరబడి తిరుగుతున్నాం. మరి 16 నెలలు జైల్లో ఉండొచ్చి 17 ఈడీ కేసులుండి 33 కేసులుండి ఇవాళ వచ్చి మద్యం కుంభకోణం కేసుండి ఆయన కాన్వాయ్ కిందే ఒక వ్యక్తి ఫుట్బాల్ లాగా తల దాని మీదకి వెళ్ళింది దొరికి ఇన్ని జరుగుతున్నా ఆయన ఎందుకు జనంలో తిరుగుతున్నారు? మేమెందుకు తిరగలేకపోతున్నాం? అదే మాకు తెలియని ప్రశ్న.